సారు, ఏ షాపు అంటే మేము వెళ్ళి సిక్స్ ఏ కేసు పెడతాము, క్రిమినల్ కేసు పెడతాము, పలానా
సరే,
మరి ఇంతకంటే ఇంకా
షాప్ అని నాకు కంప్లీట్ చేయండి.
మీరు కంప్లీట్ చేసేది కాదు,
కఠినంగా ఏముంది?
ఆ?
మీకు ఎవరి షాప్లో ఎంత మెట్లు ఎన్ని ఎంత ఉంది
అది ఓకే. మీరు ఒక షాపులో ఇట్లా
మాకు తెలుసు, నిన్న
అనేది మీ దగ్గర స్టాక్ పాయింట్ మీ దగ్గరకు వస్తుంది.
అంటారు కదా, పలాంది కొంటేనే పలాంది
వచ్చింది, నిన్న వచ్చింది, నిన్న స్టాక్ వచ్చింది,
ఇప్పుడే కాదు, మొన్న కూడా ఒక పది రోజుల కిందట కూడా
తీసుకుంటామని, అది ఏదో కొంచెం ఆ షాప్
నిన్న స్టాక్
మీ దగ్గర
చెప్తే
వచ్చింది,
ఎవరు షాప్లో ఎంత ఉంది అనేది, ఎవరి షాప్లో అయిపోయింది అప్పుడు అప్పుడు మీరు
స్టాక్ ఉంది, మా మాకు తెలుసు, నిన్ననే వచ్చింది.
జనరల్ వద్దులే, జనరల్ వద్దు.
దానిపైన అబ్జర్వేషన్ చేసి ఎందుకొరకు ఇది కొరత వస్తుంది అనేది మీరు చేయాలి.
ఒక దాంట్లో ఏదో చెప్తారు కదా, ఆ షాప్ ఏదో చెప్తే
ఉమ్.
ఇప్పుడు ఒక షాప్ అనేటువంటిది టార్గెటెడ్ అనేటువంటిది మనం మాట్లాడకూడదు సార్. అధికారులు అది ఏం జరుగుతుంది అనేటువంటిది
కరెక్టే అమ్మా. పలాని షాపులో ఇటు
ఆ,
పర్యవేక్షించినటువంటిది అనేటిది కూడా బాధ్యత
అమ్మాడంట అంటున్నారు కదా, ఎవరు ఆయన
అదే కదా.
తీసుకోవాలా.
ఎవరు ఆయన అమ్మేది?
ఇప్పుడు మన రైతుల పైనప్పుడు కూడా వాళ్ళ పైనప్పుడు కూడా
అది కూడా చెప్తాంలే, ఆడికి వాళ్ళ ఫాలోయర్లు ఆడికి కూడా చెప్తే కూడా మీరు కూడా
ఇవన్నీ ఉన్నాయి సార్. మనం ఏం చెప్తున్నాం, ఈ యూరియా కృత్రిమ కొరత జరుగుతూ ఉంది, దీన్ని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది, దానిపైన చర్యలు తీసుకోండి అనేటువంటిది ప్రధానంగా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఫర్టిలైజర్ షాప్స్ కూడా స్టాక్ పాయింట్ ఒక చోట ఉంటే ఫర్టిలైజర్ షాప్స్లో ఒకటి ఉంటుంది, గోడౌన్లో వాళ్ళు పెట్టుకునేది యూరియా ఒక చోట, వాళ్ళు తీసుకుని వచ్చేది ఒక చోట, మిగతాది ఈ మూడు పంతొమ్మిదిలు మిగతావి కొనుక్కుంటే చెప్తారనేటువంటిది ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఒకరి పేరు మనం చెప్పేకన్నా అధికారులుగా మీరు పర్యవేక్షించి అక్కడ ఏం జరుగుతుందో విశ్లేషణ చేసి చర్యలు తీసుకోవాలనేటువంటిది మా యొక్క రిప్రజెంటేషన్. దాని వరకు మనం మాట్లాడుతున్నాం.
మేము మిమ్మల్ని అది
కె నాగరాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు. ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలోని తహసీల్దార్ గారి కార్యాలయంలో కృత్రిమ యూరియా కొరతను సృష్టిస్తున్నటువంటి వ్యవసాయ అధికారులపైన చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రధానంగా యూరియాని బ్లాక్ మార్కెట్లో కొందరు ఫర్టిలైజర్ షాప్స్ కూడా అమ్ముతున్నారనేటువంటిది రైతాంగం అంతా కూడా ప్రజా సంఘాల దృష్టికి తీసుకుని వచ్చింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఎమ్మిగనూరు తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వ్యవసాయ అధికారులు యూరియా పుష్కలంగా ఉందని చెప్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో రైతాంగానికి అందడం లేదు. ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి కొన్ని ఫర్టిలైజర్స్ దగ్గర రైతాంగం యూరియా కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదో ఒక పెస్టిసైడ్స్ కానీ మిగతా ఏవైనా కొంటేనే యూరియా ఇస్తామని చెప్పేటువంటి మాటలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి వాటిపైన దాడులు నిర్వహించాం, కేసులు పెట్టామని మాయమాటలు చెప్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో వాటిపైన చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తక్షణమే ఎమ్మిగనూరు తహసీల్దార్ గారు ఈ యూరియా కృత్రిమ కొరత సృష్టిస్తున్నటువంటి వ్యవసాయ అధికారులపైన చర్యలు తీసుకోవాలని, బ్లాక్ మార్కెట్లో యూరియాను అమ్ముతున్నటువంటి వారిపైన దుకాణాల లైసెన్సును రద్దు చేయాలని మేము ఏఐకేఎంఎస్ అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తాం.
ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి జిల్లా అధ్యక్షులు నాగరాజు గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి రైతులు, రైతు కూలీలు, అదేవిధంగా యువకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎమ్మిగనూరు పట్టణంలోన మరి రైతులు కృత్రిమ యూరియా కొరత సృష్టించడం అది వాస్తవమే.
కాబట్టి ఆ యూరియా కొరతని లేకుండా చూడాలని మనం ఒక డిమాండ్ చేస్తున్నాం. మరి జిల్లా అధికారి జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, జేడీ గారు అయితేనేమి మరి ఎన్నో మెట్రిక్ టన్నులు వచ్చేవని చెప్పడం తప్ప మరి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉండే అగ్రికల్చర్ అధికారులు పూర్తి స్థాయిలో కొరత సృష్టిస్తుంటే కూడా చూసి చూడనట్ల వ్యవహరించడం అది సరైనది కాదు. ఇప్పటికైనా కానీ అధికారులు ఇలాంటి పన్నెండు మెట్రిక్ టన్నులు గుడికలకు వచ్చాయి, ఎమ్నూరు టౌన్కి పన్నెండు మెట్రిక్ టన్నులు వచ్చాయి, గోనెగండ్లకు వచ్చాయి, కోడుమూరుకు వచ్చాయి, ఆ ఊరికి అన్నీ చెప్తారే తప్ప ఈ కృత్రిమ కొరతని తీర్చడంలోన అధికారులు పూర్తిగా ఏఓలు అయితేనేమి ఏడీ అయితే పూర్తిగా విఫలమయ్యారు ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి దానికి తోడుగా అగ్రికల్చర్ వాళ్ళు నిన్ను వాళ్ళే ప్రోత్సహిస్తున్నారా లేకపోతే ఏమనేది స్పష్టత లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ వెంటనే ఫర్టిలైజర్ షాపుల పైన నేను రైతు చెప్తే దానిపైన దానిపై కేసు పెడతానని చెప్పడం అది సరైనది కాదు. రైతు చెప్తే ఎందుకు కేసు పెడతాడు? నీవు ఒక అధికారి అయి ఉండి దాన్ని పర్యవేక్షణ చేయాలా, ఎవరి దగ్గర ఎంత స్టాక్ ఉంది, ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ఖచ్చితంగా మీరు వెరిఫికేషన్ జరగాల. మీ దగ్గర ఖచ్చితంగా స్టాక్ పాయింట్ ఒక పేపర్ కూడా వాళ్ళు ఇచ్చింటారు ఆల్రెడీ, మీ ద్వారా వాళ్ళకి వచ్చింటుంది. మరి ఎక్కడ ఉంది, ఎందుకొరకు కొరత వస్తుంది అనేది మీరు దాన్ని పరిశీలన చేసి ఖచ్చితంగా రైతులకి యూరియా అందుబాటులో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఇంత గతంలో జరిగింది కాదు, ఇప్పుడు యూరియా పుష్కలంగా ఉందని చెప్తున్నారు. రేపటి నుంచి కూడా ఎక్కడైనా కానీ యూరియా పుష్కలంగా ఉండా లేదు అనుకుండగా కొరత ఉన్న సృష్టిస్తే ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం చెప్తాను తెలియజేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి, నా పేరు సత్యన్న.
ఆధ్వర్యంలోన ఈరోజు మన రైతులు, టౌన్ రైతులు కానీ, విలేజ్ గ్రామ గ్రామం నుండి వచ్చిన రైతులు కానీ ఈరోజు రాష్ట్ర కార్యదర్శి ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో నారాజన్న ఆధ్వర్యంలో కానీ, జిల్లా కార్యదర్శి సత్యన్న జిల్లా కార్యదర్శి ఆధ్వర్యంలో కానీ, బాబు సమ సమక్షంలో కానీ, బాలరాజు సమక్షంలో కానీ ఈరోజు మనము రై రైతుల యూరియా కొరత గురించి మనం ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఈ వినతి పత్రము ఇస్తూనే ఉన్నాము, కానీ రైతులు రైతుల యూరియా కొరత మటుకు తగ్గడం లేదు, రైతులకి యూరియా అందడం లేదు. ఎందు ఎందువల్ల ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే స్టీమర్లోనే యూరియా వస్తుంది. అక్కడ స్టీమర్లో యూరియా వచ్చి లారీలకు వస్తుంది, లారీల నుండి జిల్లాకు వస్తుంది, జిల్లా నుండి తాలూకు వస్తుంది. తాలూకు వచ్చేసరికి రైతులకి ఏమాత్రం అందడం లేదు. ఈ రైతులు ఈ రైతులు ఎంత గగ్గోలు పెట్టినా, ఈ రైతులు ఎంత చెప్పినా అధికారులకి, వ్యాపారస్తుల దగ్గరికి పోతే ఏమైనా నువ్వు గడ్డి మందు తీసుకుంటే ఇస్తాను లేకుంటలేదా అని అంటున్నాడు. ఏమైనా నువ్వు నూట మూడు పంతొమ్మిది తీసుకుంటే ఇస్తాను లేకుంటలేదా అంటున్నాడు. ఇదేనా రా వ్యాపారస్తులు చేసే పని, అధికారులు చేసే పని ఇదేనా అని మేము మా ఏకేఎస్ ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో మేము అడుగుతున్నాము. అయినా ఇప్పుడు ఇప్పటిదాకా మన నారాజన్న గారు అన్నారు, మా సత్యన్న గారు అని అన్నారు. అయినా కానీ అధికారులు దానికి సరైన సమాధానం స్పందించడం లేదు. కాబట్టి ఈ కొరత లేకున్నట్ల, కృత్రిమ కొరత లేకున్నట్ల రైతులకే ఎన్ని సంచులు ఇవ్వాలో ఇచ్చేది ఉంటే అన్ని సంచులు ఇవ్వాలని మేము అధికారులకే మే మేము పదే పదే విన్నవించుకుంటున్నాము. కాబట్టి ఇంకొకరి రైతు రైతులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయనట్ల ఈ ఈ యూరియాని ఖచ్చితంగా ఎంత వస్తుంది ఏ కథ అనేది రైతులకు అందాలని మేము అధికారులకే పదే పదే మేము విన్నవించుంటాము. కాబట్టి నా పేరు ఎల్లప్ప, ఏఐకేఎంఎస్ రైతు సంఘం నాయకుడిని.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।